Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం hasthaprayogam సమస్యకు గురైన వాళ్ళు ఎలా దాని నుంచి సులభంగా బయటపడాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు దీని గురించి నేను చాలా రకాల వీడియోస్ తీశాను. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఒక వీడియో లాగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే కొంతమంది కొత్తగా జాయిన్ అవుతున్నటువంటి సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్ కి తెలియక తిరిగి తిరిగి మళ్ళీ నాకు కాల్ చేసి దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వ్యూయర్స్ అండ్ ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తున్నాను, hasthaprayogam అనే వ్యసనం నుంచి ఖచ్చితంగా బయటపడండి. అది ఇప్పుడు సమస్యను మీకు చూపించకపోయినా ఫ్యూచర్లో సమస్యను చూపించే అవకాశం అయితే ఉంటుంది. అలానే అందరికీ వస్తాయని చెప్పడం లేదు, బట్ చాలా మంది దీనివల్ల చాలా విధాలుగా సఫర్ అవుతున్నారు. కాబట్టి దీనివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి సాధ్యత తగ్గించుకోవడం అవకాశాలు చూసుకోండి. ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలంటే కేవలము ఐదు నుంచి ఆరు రోజులకు ఒకసారి నిదానంగా చేసుకోవడం వల్ల ఎప్పుడు ఎలాంటి సమస్యలు అనేది రావు. ఆల్రెడీ సమస్యలు ఎదుర్కొంటున్న వారు దీన్ని ఒకేసారి మానివేసినా కూడా తిరిగి సమస్యలు వస్తాయి. sheegraskalanam, swapna skalanam లాంటి సమస్యలు వస్తాయి. దీనిని అంత సులువుగా మీరు అనుకున్నంత సులువుగా మీరు బయటపడడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే చాలా మంది కూడా ఏదో ఒక చిట్కాలు ఫాలో అవుదాము, అశ్వగంధ తీసుకుందాము, శిలాజిత్ తీసుకుందాం, ఇలా చాలా మంది కొన్ని వందల మంది పేషెంట్స్ నాకు చెప్పి బయట డేరా బాబాల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర మూలికలు తిని రిజల్ట్ రాలేదని, మ్యారేజ్ చేసుకోవడమే దూరంగా ఉండి మ్యారేజ్ చేసుకున్నాక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి డివోర్స్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఈ సమస్యకు ఒక సర్టెన్ మెడిసిన్ అనేది ఖచ్చితంగా అవసరం. అంటే ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉన్నట్టుగానే దీనికి కూడా ఒక సొల్యూషన్ అనేది అవసరం ఉంటుంది. నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి, అంగం మీద నరాలకు కలిగిన ఇబ్బందికి, అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం కొరకు, అదేవిధంగా హార్మోన్స్ ను హార్మోన్స్ డెవలప్మెంట్ చేసేటువంటి గ్రంథులను కూడా యాక్టివేట్ చేయడం కొరకు, మైండ్ ప్రశాంతంగా ఉంచడం కొరకు, వీటి అన్నిటికీ కావాల్సినటువంటి మెడిసిన్ తీసుకుంటేనే మీరు ఈ సమస్య నుంచి బయటపడతారు. కేవలం టెడాల్ఫిన్, సిడాల్ఫిన్, వయాగ్రా లాంటివి వాడి అప్పటి మందిని సుఖం పొందడం వల్ల దీనివల్ల శాశ్వత పరిష్కారం అయితే పొందరు. అండ్ అలోపతిలో దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ అనేది కూడా లేదు. ఎందుకంటే అది ప్రాక్టికల్ గా ప్రూవ్ అవుతుంది తప్పించి వాళ్ళు ఏ మెడిసిన్ కూడా తయారు చేయలేరు. కాబట్టి ఆ కేవలం ఈ టెడాల్ఫిన్స్, సిడాల్ఫిన్స్ అంటే వయాగ్రా సంబంధించిన మెడిసిన్ అంటే అవి జస్ట్ టెంపరీ. అవి కూడా అధికంగా మోతాదులో వాడినట్లయితే కనుక తప్పకుండా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఆయుర్వేదం ద్వారా దీన్ని కొంచెం సర్టెన్ డోసేజ్ ద్వారా మనము ఈజీగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీ సమస్యను బట్టి, దాని తీవ్రతను బట్టి చాలా రకాల కోర్సెస్ అనేటివి ఉంటాయి. అందులో మీరు ఏ కోర్స్ అనేది సెలెక్ట్ చేసుకొని కంటిన్యూగా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ కనుక వాడుకున్నట్లయితే తప్పకుండా ఈ hasthaprayogam సమస్య నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ బయటపడతారు. చాలా మంది కూడా డౌట్ పడుతున్నారు, లేదా మీకు అమౌంట్ పంపిస్తే మాకు మెడిసిన్ వస్తుందా అని డౌట్ పడుతున్నారు. అలాంటిది ఏమీ లేదండి. NAATU VYDHYAM ఛానల్ స్టిల్ ఇప్పటికీ కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా జెన్యున్ గా హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ తో పనిచేస్తున్నటువంటి ఛానల్. నేరుగా డాక్టర్ తో మాట్లాడించేటటువంటి ఒకే ఒక ఛానల్ NAATU VYDHYAM. మీరు చేసిన ప్రతి కాల్ కూడా నేనే మాట్లాడతాను, నేనే అటెంప్ట్ చేస్తాను. వేరే వర్కర్స్ కానివ్వండి, వేరే వాళ్ళు కూడా ఎవరు అటెంప్ట్ చేయరు. సో నేను మాత్రం మీ సమస్యను ఫీల్ అయ్యి ఆ సమస్య సూటబుల్ అయ్యే మెడిసిన్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీకు ఎప్పుడు కూడా కావాలనుకున్న morning eight to night nine వరకు కూడా నా మొబైల్ అందుబాటులోనే ఉంటుంది. ఒకవేళ కాల్ కలవకపోయినా మిస్డ్ కాల్లో తిరిగి నేనే కాల్ చేసి కూడా మీ సమస్యను తెలియజేస్తాను.
దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు ఒకసారి వీలైతే మీ సమస్య హెవీగా ఉంటే ఒకసారి నా దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంతమందికి సమస్యతో పాటు కొంత కౌన్సిలింగ్ అనేది కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఆ కౌన్సిలింగ్ అనేది కూడా ఇస్తే మీరు మెంటల్ గా కూడా చాలా వరకు ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. మెంటల్ టెన్షన్స్ తగ్గితే సమస్య ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయినట్టే ఉంటుంది. కాబట్టి అంటే మీకు అవగాహన లేకపోవడం వల్ల మీరు దీన్ని సఫర్ అవుతూ ఉంటారు. ఆ సఫర్ అనేది మేము తగ్గిస్తాము. కాబట్టి వీలుంటే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. వచ్చే ముందు నాకు కాల్ చేసి రండి అపాయింట్మెంట్ తీసుకొని. సో ఒకవేళ మీరు రాలేము, వీలైన పరిస్థితి ఉంది అని అనుకుంటే కనుక నాకు ఫోన్ ద్వారా మీ నెంబర్ మీరు ఫోన్ చేసి వాట్సాప్ కాల్ కానివ్వండి, నార్మల్ కాల్ ఫోన్ చేసి మీ సమస్య ఏంటనేది క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, అవసరమైతే వీలైతే మెడిసిన్స్ కూడా మీకు సజెస్ట్ చేస్తాను. మీకు కావాలంటే కొరియర్ ద్వారా కూడా పంపించే అవకాశం అనేది NAATU VYDHYAM ఛానల్ మీకు కలిగిస్తుంది. సో ఆ సమస్యను బట్టి ఎంత డోసేజ్ వాడాలి, ఎలా వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అని, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు, ప్రతిదీ కూడా మేమే గైడ్ చేస్తూ ఉంటాము. హండ్రెడ్ పర్సెంట్ మీరు సమస్య నుంచి బయటపడి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ తప్పకుండా కొనసాగుతారు. అస్తవ్రమైన సమస్యనే కాదు, మరే ఇతర లైంగిక సమస్యనైనా సరే మీరు ధైర్యంగా నాకు ఫోన్ చేయండి. చాలా మంది ఫోన్ చేసి ధైర్యం మాట్లాడే ధైర్యం లేక సైలెంట్ గా ఉండడము, లేదా కాల్ కట్ చేయడము, వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పి రాంగ్ నెంబర్ చెప్పడం, ఇలా చాలా మంది చేస్తున్నారు. బట్ మీకు సమస్య ఉంటే ధైర్యంగా చెప్పండి. ధైర్యంగా చెప్తేనే కదా మీ సమస్య నుంచి మీరు ఈజీగా బయటపడగలిగేది. అంత ధైర్యాన్ని కూడా మేము మీకు అందిస్తాము. తప్పకుండా మీ సమస్య నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటపడే అవకాశం అనేది ఉంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ సమస్య గురించి నాకు చెప్పాలనుకున్నా కూడా పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మీకు మంచి సలహాలని, సూచనలు నేను అందిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ అనేది కలుగుతుంది. మరెన్నో సమస్యల గురించి, వివరణ గురించి మీ ముందుకు నేను రావడానికి అవకాశం అనేది నాకు కలుగుతుంది. Thank you.